ఎందుకు వస్తాయంటే పాలిప్స్ అని చెప్పేసి చెప్తాం. మీరు ఎప్పుడైనా ముక్కిలా తెరిచి చూసినప్పుడు చిన్నపిల్లలను చూడండి, అప్ టు 10 years లో పిల్లల్ని ప్రతి ఒక్కరికి ఇక్కడ ముక్కులో కండ పెరిగింది అని చెప్పేస్తారు ఊర్లో. వీటిని పాలిప్స్ అని చెప్పేసి అంటాం. ఇక్కడ రెండు రకాలుగా మనకు డిఫర్ అవుతూ ఉంటాయి. అసలు నాజల్ పాలిప్స్ అంటే ఏంటి, నాజల్ turbinates అంటే ఏంటి? ఇక్కడ రెండు రకాలుగా మనకు దాన్ని కూడా పాలిప్స్ అని అంటాము, వీటిని కూడా ముక్కులో కండ పెరిగిందని అంటాము. సో ఏంటి డిఫరెన్స్ నాజల్ పాలిప్స్కు నాజల్ టర్బినేట్స్కు డిఫరెన్స్ ఏంటంటే, మీకు ఇక్కడ ఈ నోస్లో ఎప్పుడైతే మీకు ఈ లాటరల్ వాల్స్లో ఏమవుతుందనంటే మీకు 3 turbinates అని చెప్పేసి ఉంటాయి. 1 పెయిర్, ఇటు 3 ఇటు 3 turbinates అని ఉంటాయి. ఈ turbinates అనేవి ఏంటంటే ముఖ్యంగా వీటిలో superior turbinate, middle turbinate and inferior turbinate అని చెప్పేసి ఉంటాయి. సో ఇన్ఫీరియర్ టర్బినేట్ అనేది it's a individual bone అనమాట. తర్వాత మిడిల్ అండ్ సుపీరియర్ turbinates అనేవి ఏంటంటే మీకు ఎథమాయిడల్ బోన్, మీకు సైనస్లలో ఎథమాయిడల్ సైనస్ అని చెప్పేసి అంటాం కదా, అట్లే ఎథమాయిడల్ బోన్కు అవి అటాచ్ అయ్యి ఉంటాయి పైన సుపీరియర్ అండ్ మిడిల్ turbinates అనేవి. కానీ లోవర్ turbinates, ఇన్ఫీరియర్ turbinates అనేవి ముఖ్యంగా మనకి ఎందుకు ఈ ఇన్ఫీరియర్ turbinates ఉంటాయి అని అంటే, మీరు ఎప్పుడైనా దేనికైనా ఎక్స్పోజ్ అయినప్పుడు, మీరు డస్ట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు, లేదు గాల్లో బయటికి వెళ్తున్నప్పుడు, మీకు ఏదైనా ఎదురు గాలి వస్తున్నప్పుడు, ఇలాంటి టైంలో మీ బాడీ, మీ శ్వాస అనేది ఏమవుతుంది, బాగా డ్రై అయిపోతూ ఉంటుంది కొంతమందికి. లేదు కొంతమందికి ఏంటంటే ఏసీలలో కూర్చుంటారు, బాగా చల్లగా ఉంటుంది. సో అట్లాంటప్పుడు తుమ్ములు ఎక్కువైపోతుంటాయి. ఇలాంటివి కాకుండా ఉండడానికి మీకు ఈ టర్బినేట్స్లో ఏముంటుందంటే బ్లడ్ వెజల్స్ కూడా ఉంటాయి. సో అక్కడ బ్లడ్ సప్లై అవుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే మీరు గాలి పీల్చుకుంటారో, అది తేమ అయినా పర్లేదు, లేకపోతే మరీ డ్రైగా తీసుకున్నా, ఎలా తీసుకున్నా కానీ ఈ turbinates అనేవి ఏం చేస్తున్నాయంటే మీకు శ్వాసను తేమపరుస్తాయి. అంటే మీకు ఎంత టెంపరేచర్ ఉండాలో అంత టెంపరేచర్ ఉండాలి. అంటే ఇక్కడ జనరల్లీ మీరు శ్వాస తీసుకున్నప్పుడు అది బాగా డ్రై ఎయిర్ తీసుకున్నా, బాగా వెట్ ఎయిర్ తీసుకున్నా, ఏది తీసుకున్నా ఇక్కడ మీకు 37 డిగ్రీ సెంటీగ్రేడ్కు అది తీసుకొచ్చేలా ఈ turbinates అనేవి బ్లడ్ సప్లై వల్ల, అంటే మీకు autonomic nervous system and parasympathetic nerves అనేవి మీకు ఇక్కడ ప్రొటెక్ట్ చేస్తుంటాయి. అంటే మీకు ఇలాంటి అలర్జీస్ రాకుండా ఉండడానికి ఇక్కడ మనకు ఈ శ్వాసను ప్యూరిఫికేషన్ చేయడానికి థర్మో రెగ్యులేషన్ లాగా మనకి turbinates అనేవి పనికొస్తాయి. అండ్ nasal polyps, ఇప్పుడు టర్బినేట్స్కు పాలిప్స్కి తేడా ఏంటంటే అది కూడా కండనే, ఇది కూడా కండనే. కాకపోతే పాలిప్స్ అనేవి ముట్టుకున్నప్పుడు, మీకు టచ్ చేసినప్పుడు, ఇప్పుడు మీకు టెస్ట్ చేసినప్పుడు మీకు ముక్కులో ఏదైనా పెట్టినప్పుడు అప్పుడు ఏమవుతుంది, మీకు ఇక్కడ టచ్ చేసినప్పుడు నాజల్ పాలిప్స్లో పెయిన్ ఉండదు. కానీ నాజల్ టర్బినేట్ అనుకోండి మీకు కొంచెం పెయిన్ వస్తుంది. This is difference between ఈ జనరల్లీ మనం ఏమంటామంటే కండ పెరిగింది అని చెప్పేసి అంటాం. సో